ఇప్పుడు బంధువులు ఎట్లా ఉన్నారంటే, ఒకప్పటి బంధువులు ఎంతో ప్రేమానురాగాలతో ఉండేటటువంటి వాళ్ళు. అంటే చుట్టాలు ఎప్పుడెప్పుడు వస్తారు, ఎప్పుడు పలకరిద్దాం, ఎప్పుడు సంతోషంగా వాళ్ళతో మాట్లాడదాం, ఎప్పుడు మంచిగా క్షేమ సమాచారాలు తెలుసుకుందాం అని ఎంతో ప్రేమతో ఎదురు చూసేవారు ఆనాటి చుట్టాలు. అదేవిధంగా సొంత అన్నదమ్ములు కానీ అక్కా చెల్లెళ్ళు కానీ చిన్నప్పుడు ఎంతో ప్రేమానురాగాలతో ఉంటారు. కానీ పెద్దగా అయ్యే కొద్దీ పలకరించడమే కష్టమైపోతుంది. ఒకవేళ పలకరిద్దామన్నా ముఖాలు ఎట్లో పెట్టుకొని మాట్లాడడం కూడా జరగదు. అంటే ఈనాటి బంధువులు ఇప్పటి పరిస్థితులను బట్టి ఆ విధంగా తయారవుతున్నారో తెలియదు. అంటే డబ్బు ఉన్నటువంటి వాళ్ళకి విలువని ఇవ్వడం జరుగుతుంది, డబ్బు లేనటువంటి వాళ్ళను ఎవరు పట్టించుకోవడం లేదు. అంటే బంధుత్వం అనేటటువంటిది భగవంతుడు ఇచ్చినటువంటి గొప్ప వరం. మనకు మనసు ఉంది, మనకు ప్రేమలు ఆప్యాయతలు ఉంటాయి మనుషులైన తర్వాత. మరి అలాంటి ప్రేమలను చూపించాలి బంధువులు అంటే. కానీ డబ్బులకు కాదు విలువ ఇచ్చేది, మనుషులకు. ఎందుకోసమంటే మరి ఏ టైంలో మనుషులం ఎలా ఉంటామో తెలియనటువంటి పరిస్థితి. అందుకోసం మనిషిని మనిషిగా గౌరవించడం నేర్చుకోవాలి. డబ్బు కూడా ముఖ్యమైనది కాదనం, కానీ ఆ డబ్బు సంపాదించుకుంటే మీ దగ్గర పెట్టుకోవాలి, అంతే తప్ప బంధువులను ఎప్పుడు కూడా బాధ చేసేటటువంటి మాటలు కానివ్వండి, తక్కువ చేసే మాటలు ఎప్పుడు కూడా మాట్లాడవద్దు. డబ్బులు అనేటటువంటివి ఈరోజు ఉంటాయి, రేపు పోవచ్చు. కానీ బంధువులు అనేటటువంటి వాళ్ళు ఆ విధమైనటువంటి వాళ్ళు కారు. బంధుత్వాలను ప్రేమతో గెలుచుకోవాలి, బంధుత్వాలను ప్రేమతో దగ్గరికి తీసుకోవాలి. ఒకసారి దూరం అయితే మళ్ళీ దగ్గరికి రారు. అంటే అనుకోవచ్చు, అంటే వాళ్ళ దగ్గర అవుతే మాకేం లాభం, వాళ్ళు ఏమన్నా మాకు ఇస్తారా, లేకపోతే వాళ్ళు మాట్లాడకపోతే మాకేంటిది అని. కానీ అది కాదు ఇక్కడ ముఖ్యం.
మరియు పూర్వం నుంచి కూడా బంధువులు బంధుత్వాలకు ఎంతో విలువనిచ్చారు కాబట్టి ఈ యొక్క కుటుంబ వ్యవస్థలు అనేటటువంటివి నిలబడ్డవి. అంతేకాని నేను గొప్ప నేను గొప్ప, ఎవరు నా దగ్గర మాట్లాడకపోతే నేనేంటి అని అనుకుంటే జీవితంలో నువ్వు ఒక్కడివి మాత్రమే మిగులుతావు, కానీ ఎవ్వరు నీ దగ్గర కూడా రారు. ఎందుకోసం అంటే ఇప్పుడు నీకు బలం ఉంటుంది, నీ దగ్గర డబ్బు ఉంటుంది, ఆస్తులు ఉంటాయి, గొప్ప గొప్ప కొడుకులు ఉండొచ్చు, సంసారం బాగా ఉండొచ్చు. కానీ వారు ఎప్పుడూ నీ దగ్గర ఉంటారని భ్రమపడవద్దు. లాస్ట్కు చివరికి మిగిలేది నీ ఒక్కడివే. అప్పుడు నీ దగ్గరికి ఎవరు కూడా రారు. మొదటనే అందరి దగ్గర మంచిగా కలిసిమెలిసి ఉంటే 10 మంది నీ దాకా వస్తారు, నిన్ను మంచిగా పలకరిస్తారు. అంతే తప్ప డబ్బు ఉన్నంత మాత్రాన అందరూ నా దగ్గరికి వస్తారు అనేటటువంటిది ముఖ్యమైన విషయం కాదు. డబ్బు ముఖ్యం, కానీ 10 మందికి సహాయం చేసే గుణం కూడా నీ లోపల ఉండాలి. ఆ గుణం లేకపోతే నువ్వెంత సంపాదించినా వ్యర్థం. ఎవరినో మోసం చేసి సంపాదించిన డబ్బు శాశ్వతంగా ఎప్పుడు నిలబడదు. అదేవిధంగా 10 మందికి సహాయం చేసేటటువంటి గుణంతో నువ్వు సహాయం చేస్తే 10 మంది ఎప్పుడు కూడా నిన్ను మంచిగా తలుచుకుంటారు. అంటే కొందరు అనుకుంటారు, వాళ్ళు తలుచుకుంటే ఏంది, తలుచుకోకపోతే ఏంది, నేను మంచిగా ఉంటే సరే అని. కానీ మంచిగా ఎన్ని రోజులు ఉంటావు? నీకు బలం ఉన్న రోజులు మంచిగా ఉంటావు, నీకు బలం లేని రోజు మంచంలో పడతావు. మళ్ళీ అప్పుడు చూసేటటువంటి వాళ్ళు ఎవరుంటారు? అందుకోసం డబ్బు మంచిదే, కానీ 10 మందిని మంచి వాళ్ళని కూడా తయారు చేసుకోవాలి. 10 మందితో మంచిగా మాట్లాడడం నేర్చుకోవాలి. 10 మందితో గౌరవంగా ఉండడం నేర్చుకో. అప్పుడు నిన్ను 10 మంది గౌరవంగా చూస్తారు. అంతేగాని తలపొకరుతో ఎప్పుడు ఉండొద్దు. తలపొకరుతో ఉంటే ఎవరు నీ దగ్గరికి రారు, నిన్ను గౌరవించరు. నీ వయసులో పెద్దవాళ్ళైనా కూడా మిమ్మల్ని పలకరించే నాతుడే ఉండరు. అది గ్రహించాలి. అందుకోసం 10 మంది కుటుంబంతో కలిసిమెలిసి జీవించడం నేర్చుకోవాలి. నేను గొప్ప అనేటటువంటి అహంకారాన్ని విడిచిపెట్టాలి.
అలాంటి వాళ్ళే మంచి కుటుంబానికి మంచి వారసులను తయారు చేయగలుగుతారు. మీ పిల్లలకు కూడా మంచిని నేర్పించండి. అంటే కుటుంబం అంటే ఇలా ఉండాలి, అందరితో కలిసిమెలిసి ఉండాలి, అందరితో కలిసిమెలిసి తిరగాలి, అందరితో కలిసిమెలిసి మాట్లాడాలి అనేటటువంటిది నేర్పించండి. అది నేర్చుకోకపోతే మీరు ఎట్లా తయారవుతారో మీ పిల్లలు కూడా అట్లే తయారవుతారు. అటువంటి కుటుంబ వ్యవస్థ మనకు వద్దు. అందరితో కలిసిమెలిసి ఉండడం నేర్చుకుంటేనే అది మంచి కుటుంబం అవుతుంది.